హలో, చాలా రోజులైంది కదా నా కోసం పూలు తీసుకొచ్చి. మల్లెపూలు తీసుకొస్తావా? రేపు పెట్టుకోవాలనిపిస్తోంది.
సరే.
మర్చిపోవద్దు. Thank you, bye, love you. Time అయిపోతుంది బాబోయ్.
ఓయ్, ఇదిగో.
ఏంటి?
రాత్రి పూలు అడిగావు కదా.
ఓ, తెచ్చావా?
ఆ, పెట్టుకెళ్ళు.
నువ్వే పెట్టచ్చు కదా.
నాకు రాదు.
పెట్టు. ఎలా వస్తే అలా పెట్టు. ఇలా తీసి ఇట్లా పెట్టి ఇక్కడ పిన్ పెట్టాలన్నమాట. పెట్టు.
ఓయ్, సరే గాని.
చెప్పు చెరి.
డబ్బులు లేవు. ఓ 100 రూపాయలు పెట్రోల్కి.
20 రూపాయలు పూలు తెచ్చి 100 రూపాయలు పెట్రోల్ కడుగుతావా? సర్లే కానీ తిని నేను పెట్టుకుంటాలే. నాకు తెలుసు నీ సంగతి. పప్ప, ఎప్పటి నుంచి పూలు అడిగితే అప్పుడు అడుగు. 100 రూపాయలు పెట్రోల్ కంట. అదేదో ఆ 100 ఉంటే నేను కొనుక్కోలేనా ఇంత పూలు? తెచ్చాడు రెండు మూరలు పూలు, 100 పెట్రోల్ కడుగుతున్నాడు.